అమరావతి మొన్న వర్షాలకి పెద్ద ఎత్తున మునిగిపోయింది. మునిగిపోయిందని పాత ఈ సోషల్ మీడియా వాళ్ళు అందరూ కూడా రాశారు. రాసినప్పుడు పెద్ద ఎత్తున ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి వాళ్ళంతా కూడా ఇదంతా వైసీపీ కుట్ర, అమరావతి మునిగిపోలేదు, ఇలా మునిగిపోయిందని రాసిన వాళ్ళ ప్రజ దేవుడు క్షమించడంటూ తిట్ల దండకాలు, శాపనార్థాలు పెట్టేశారు. ఇప్పుడు కొత్తగా నారాయణ తను ప్రెస్ మీట్లో చెప్తూ అమరావతిని నీటి ముంపు నుంచి కాపాడటానికి నెదర్లాండ్స్ అనే దేశంతో మేము ఒప్పందం చేసుకోబోతున్నాం. నెదర్లాండ్స్ వచ్చి ఇక జీవితకాలంలో అమరావతికి ముప్పు రాకుండా ఉండే కొన్ని ప్రణాళికను రచించి కొన్ని రిజర్వాయర్లు ఎక్కడ కట్టాలి, లిఫ్ట్లు ఎక్కడ కట్టాలి, వాటి నుంచి నీటిని ఎటు నుంచి ఎటు తరలించాలని పూర్తి పథకాలను అది రచిస్తుంది, అది నిర్మిస్తుంది అంటూ చెప్పుకొచ్చారు. అంటే అమరావతి పదే పదే మునుగుతుందని ఒప్పుకున్నట్టేగా. వాళ్లే మునుగుతుందని దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ వాళ్ళనో ఇంకోళ్ళనో ఇంకోళ్ళనో సోషల్ మీడియా వాళ్ళనో యూట్యూబ్ వాళ్ళనో తిట్టేసి వాళ్ళ దేవుడు క్షమించడంటూ శాపనార్థాలు పెట్టేసి ఇప్పుడు వాళ్లే నెదర్లాండ్తో మేము ఒప్పందం చేసుకున్నాం, పెద్ద ఎత్తున అమరావతి ముంపు నివారణ కోసం చర్యలు తీసుకుంటున్నాం అంటున్నారు. కనుక అమరావతి మునిగిపోవడం అనేది వాస్తవం, వాళ్ళు చెప్పింది అబద్ధం. సో ఇదిలా ఉంటే వీళ్ళు ఒకసారి సింగపూర్ అంటున్నారు, ఒకసారి వియత్నాం అంటున్నారు, ఒకసారి నెదర్లాండ్ అంటున్నారు. భారతదేశంలో ఇంత టెక్నాలజీ ఉంది, యుద్ధ సామాగ్రి కూడా మన వాళ్ళు తయారు చేస్తున్నారు, మన వాళ్ళ దగ్గర నుంచి యుద్ధ సామాగ్రి విదేశాల వాళ్ళు పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. అలాంటిది ఇక్కడ లేని టెక్నాలజీ ఆ చిన్న చిన్న దేశాల్లో ఉందా అంటే కాదు. ఆ దేశాల్లో ఉన్న చిన్న కంపెనీలతో వీళ్ళు పెట్టుకుంటే వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు వింటారు, అక్కడ వీళ్ళకి లబ్ధి దొరుకుతుంది. లబ్ధి దొరికినా కూడా ఆ విషయం బయటికి రాకుండా ఉంటుంది. ఎందుకంటే బయట దేశాల వాళ్ళ కంపెనీలు కనుక వాటితో మనం ఏదైనా వాదపడితే జ్యూరిస్డిక్షన్ వాళ్ళ పరిధిలో ఉంటుంది, మనం అక్కడ పోయి తేల్చుకోవాలి. అక్కడ పోయి తేల్చుకునే ఓపిక ఇక్కడ ఎవరికి ఉండదు. సో వీళ్ళ ఉద్దేశం అదే తప్ప ఇక్కడ టెక్నాలజీ లేక కాదు, ఒక ఒక కారణం. రెండో కారణం, రకరకాల దేశాల వాళ్ళు వచ్చి అమరావతిని ఏదోదో చేస్తున్నారు, ఇక్కడ అద్భుతం జరిగిపోతుందని గతంలో వీళ్ళు ఒక హైప్ని క్రియేట్ చేశారు. అదే హైప్ క్రియేట్ అవుతుందని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా అమరావతి రావటం వల్ల తమకు అద్భుతాలు జరుగుతాయని కానీ, అమరావతి వల్ల తమ సమస్యలన్నీ గట్టెక్కుతాయని కానీ వాళ్ళు ఏం అనుకోవట్లేదు. దా తద్వారా ఈ కూటమి వాళ్ళ ఓట్లను కూడా సంపాదించలేదు. గతంలో మీరు మొదలుపెట్టినప్పుడే చూశారు, అమరావతి ఉన్న చోట మున్సిపాలిటీ కూడా గెలవలేని పరిస్థితి అప్పుడు తెలుగుదేశం. ఇప్పుడు గెలిచి ఉండొచ్చు, కానీ మీరు మొదలుపెట్టి హైప్ చేసినప్పుడు దాని ప్రభావం ఏం కనపడింది? అది అలా ఉంటే రాష్ట్రంలో ఒక యాభై ఐదు వేల ఎకరాలు, ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇచ్చారు, ఒక ఇరవై వేల ఎకరాలు అటవీ భూములు అవి కలిపి ఒక యాభై ఐదు వేల ఎకరాలని లక్ష కోట్లు పెట్టి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏముంది? ఆ అభివృద్ధి చేస్తే తిరిగి అందులో ఫలాలు వస్తాయి, ఆ ఫలాలు మేము రాష్ట్ర ప్రజలందరికీ పంచుతామని వీళ్ళు చెప్పే వాదన బాగానే ఉంది. కానీ వాస్తవం ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఇలా మనుషులు కట్టిన నగరాలు సర్వే అవటానికి ఇరవై నుంచి పాతికేళ్ళు పడుతుంది.
ఆ ఇరవై నుంచి పాతికేళ్ల పాటు ఈ లక్ష కోట్ల రూపాయలు దీని మీద పెట్టి ప్రజలంతా ఎదురు చూడలేదు. డెఫినెట్గా అదంతా కూడా వేస్ట్ అవుతుంది. నిజానికి నగరాలు వాటంతట అవే స్వయం సమృద్ధితో ఎదగాలి. అక్కడ ఉపాధి అవకాశాలు వాటంతట అవే మెరుగుపడాలి సహజ పద్ధతిలో. మెరుగుపడ్డప్పుడే ప్రజలకు ఉపయోగం ఉంటుంది. సో ఇదంతా మర్చిపోయి వీళ్ళు ఈ ప్లాన్ ప్రజలకు చెప్తున్నారు. ఇప్పుడు సింగపూర్ అయిపోయింది, వియత్నాం అయిపోయింది, నెదర్లాండ్స్ రంగంలోకి వచ్చింది. ఇదంతా వీళ్ళ సొంతం కాదు, రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఓటేసే ప్రతి ఒక్కడిది అమరావతి. కనుక అమరావతికి సంబంధించిన అన్ని అంశాలు ఒక శ్వేతపత్రం విడుదల చేసి ప్రతి వాళ్ళకు తెలియజేసేట్టుగా చేయడం అనేది చాలా అవసరం.